ఓం శాంతి. 27-5-2025. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మీ ముఖం ఇప్పుడు స్వర్గం వైపు ఉంది. మీరు నరకం నుండి దూరమై స్వర్గం వైపు వెళ్తున్నారు. అందువలన బుద్ధి యోగాన్ని నరకం నుండి తొలగించండి. ప్రశ్న: అన్నిటికంటే గొప్ప సూక్ష్మమైన గమ్యమేది? అది ఎవరు చేరగలరు? జవాబు: పిల్లలైన మీరు స్వర్గం వైపు ముఖముంచుతారు. మాయ మీ ముఖాన్ని నరకం వైపుకు త్రిప్పుతుంది, అనేక తుఫానులు తీసుకొస్తుంది. మీరు ఆ తుఫానులను దాటాలి. ఇదే సూక్ష్మమైన గమ్యం. ఈ లక్ష్యాన్ని చేరుకునేందుకు నిర్మోహులుగా అవ్వాల్సి ఉంటుంది. నిశ్చయము మరియు ధైర్యం ఆధారంతో మీరు తుఫానులను అధిగమించగలరు. ఎటువంటి పరిస్థితి వచ్చినా ఒకటి బాబా పైన అపారమైన నమ్మకం, రెండవది బాబా ఇచ్చిన ధైర్యం. ఈ రెండింటి ఆధారంతో ఎటువంటి పరిస్థితి అనే తుఫాన్నైనా దాటగలుగుతాము అని చెప్తున్నారు బాబా. వికారుల మధ్య ఉంటున్న నిర్వికార హంసలుగా అవ్వాలి. ఇదే శ్రమతో కూడిన పని. పాట: బలహీనులతో బలవంతుల యుద్ధం. ఓం శాంతి. తెలివైన పిల్లలు ఈ పాట భావాన్ని బాగా అర్థం చేసుకుంటారు. బుద్ధియోగము శాంతిధామం వైపు స్వర్గం వైపు ఉన్న వారికే తుఫానులు వస్తాయి. తండ్రి ఇప్పుడు మీ ముఖాన్ని తిప్పుతూ ఉన్నారు. అజ్ఞాన కాలంలో కూడా పాత ఇంటి నుండి ముఖమును తిప్పుకొని నూతన ఇల్లు ఎప్పుడు తయారవుతుంది అని దానినే స్మృతి చేస్తూ ఉంటారు. మా స్వర్గం ఎప్పుడు స్థాపన అవుతుందా, మేము సుఖధామంలోకి ఎప్పుడు వస్తామా అని పిల్లలైనా మీకు ఇప్పుడు తపన ఉంది. ఈ దుఃఖధామం నుండి అందరూ వెళ్లాల్సిందే. సృష్టిలోని మానవులందరికీ తండ్రి అర్థం చేయిస్తున్నారు, పిల్లలారా ఇప్పుడు స్వర్గ ద్వారాలు తెరుచుకుంటాయి. ఇప్పుడు మీ బుద్ధి యోగము స్వర్గం వైపు ఉండాలి. స్వర్గంలోకి వెళ్ళే వారిని పవిత్రులు అంటారు, నరకంలోకి వెళ్ళే వారిని అపవిత్రులు అని అంటారు. గృహస్థ వ్యవహారంలో ఉంటున్న బుద్ధియోగము స్వర్గం వైపు ఉండాలి. తండ్రి బుద్ధియోగము స్వర్గం వైపు, కుమారుడి బుద్ధియోగము నరకం వైపు ఉంటే ఇరువురు ఒకే ఇంటిలో ఎలా ఉండగలరు? హంస కొంగ, కొంగ అంటే అపవిత్రంగా, హంసలు అంటే పవిత్రంగా ఉండేవారు ఇద్దరు కలిసి ఉండలేరు, చాలా కష్టం. వారి బుద్ధియోగము పంచవికారాల వైపే ఉంది. ఒకరు స్వర్గం వైపు వెళ్ళేవారు, ఇంకొకరు నరకం వైపు వెళ్ళేవారు, ఇద్దరు కలిసి ఉండలేరు. చాలా గొప్ప గమ్యం. తండ్రి తన కుమారుడి ముఖం నరకం వైపు ఉంది అని, నరకం వైపుకు వెళ్లకుండా ఉండలేడు అని గమనిస్తాడు. అప్పుడేం చేయాలి?
ఇంట్లో తప్పకుండా కొట్లాట్లు జరుగుతాయి. ఇది కూడా ఒక జ్ఞానమేనా అని కూడా అంటారు. కుమారుడు వివాహం చేసుకోరాదా, గృహస్థ వ్యవహారంలో అనేక మంది ఉన్నారు కదా అని కూడా అంటారు. పిల్లల ముఖం నరకం వైపు ఉంది, నరకంలోకి వెళ్ళాలి అని కోరుకుంటారు. నరకం వైపు బుద్ధి యోగాన్ని ఉంచవద్దు అని తండ్రి చెప్తాడు. కానీ కుమారుడు తండ్రి మాట వినడు. అప్పుడేం చేయాలి అని అడుగుతారు. ఇందులో చాలా నిర్మోహ స్థితి ఉండాలి. జ్ఞానమంతా ఆత్మలోనే ఉంది. నా కుమారుడై కూడా నా మాట వినడం లేదు అని తండ్రి ఆత్మ అంటుంది. కొంతమందికి బ్రాహ్మణులైన తర్వాత కూడా బుద్ధి నరకం వైపుకు వెళ్తుంది. అలాంటి వారు పూర్తిగా రసాతలంలోకి వెళ్ళిపోతారు అని బాబా చెప్తున్నారు. ఇది జ్ఞానసాగరుడి సభ అని పిల్లలకు అర్థం చేయించబడింది. భక్తి మార్గంలో ఇంద్ర సభ అని మహిమ ఉంది. నీలమణి, పుష్యరాగము, మాణిక్యము మొదలైన ఎన్నెన్నో పేర్లు పెట్టారు. ఎందుకంటే జ్ఞాన నాట్యం చేస్తారు కదా. వివిధ రకాల దేవ కన్యలు ఉన్నారు, వారు కూడా పవిత్రంగా ఉండాలి. ఎవరైనా అపవిత్రులను తీసుకువస్తే శిక్ష పడుతుంది. ఇందులో చాలా పవిత్రంగా ఉండాలి. ఈ లక్ష్యం ఎంతో ఉన్నతమైనది కనుకనే ఈ వృక్షం త్వర త్వరగా అభివృద్ధి చెందడం లేదు. తండ్రి ఏ జ్ఞానమైతే ఇస్తున్నారో దానిని గురించి ఎవ్వరికీ తెలియదు. శాస్త్రాలలో కూడా ఈ జ్ఞానం లేదు. అందువలన కొద్దిగా నిశ్చయం కలిగిన వెంటనే మాయ ఒకే చెంప దెబ్బతో క్రింద పడేస్తుంది. తుఫాన్ కదా, చిన్న దీపాన్ని తుఫాన్ ఒకే దెబ్బతో ఆర్పేస్తుంది. ఇతరులు వికారాలలో పడిపోవడం చూసి స్వయం వీరు కూడా పడిపోతారు. ఇందులో అర్థం చేసుకునే గొప్ప బుద్ధి ఉండాలి. అబలలపై అత్యాచారం జరిగింది అనే గాయనం కూడా ఉంది. తండ్రి అర్థం చేయిస్తున్నారు, పిల్లలారా, కామ మహాశత్రు, దీనిపై మీకు ఎంతో అసహ్యము కలగాలి. బాబా చాలా అసహ్యము కలిగిస్తారు. ఇంతకుముందు ఆ విషయం లేదు. ఇప్పుడే కదా నరకంగా ఉంది. ద్రౌపది బాధతో పిలిచింది అనేది కూడా ఇప్పటి మాటే. ఎంత బాగా అర్థం చేయించినా బుద్ధిలో కూర్చోవడం లేదు. ఈ సృష్టి చక్ర చిత్రం చాలా బాగుంది. స్వర్గానికి దారి ఈ గోళం చిత్రం ద్వారా చాలా బాగా అర్థం చేసుకోగలరు. ఇంత బాగా మెట్ల చిత్రం ద్వారా కూడా అర్థం చేసుకోలేరు. రోజు రోజుకు సవరణలు కూడా జరుగుతూ ఉంటాయి. ఈరోజు మీకు పూర్తిగా క్రొత్త సూచనలు ఇస్తాను అని తండ్రి అంటున్నారు. మొదటే అన్ని సూచనలు లభించవు కదా. ఇది ఎలాంటి ప్రపంచం, ఇందులో ఎంత దుఃఖం ఉంది, పిల్లలపై ఎంత మోహం ఉంటుంది. కుమారుడు మరణిస్తే పూర్తి పిచ్చి వారిగా అయిపోతారు.
అపారమైన దుఃఖం ఉంది. ధనవంతులు సుఖంగా ఉంటారు అని కాదు, అనేక రకాల రోగాలున్నాయి, హాస్పిటల్స్లో పడి ఉన్నారు. పేదవారు జనరల్ వార్డులలో ఉంటారు. ధనవంతులకు ప్రత్యేక గదులు లభిస్తాయి. కానీ దుఃఖమేమో పేదలకు ధనవంతులకు ఒక్కటిగానే ఉంటుంది. కేవలం వారికి స్థలము మంచిది లభిస్తుంది, మంచి నిర్వహణ లభిస్తుంది. ఇచ్చట స్వయంగా తండ్రి మిమ్మల్ని చదివిస్తున్నారు అని పిల్లలకు తెలుసు. తండ్రి అనేక సార్లు చదివించారు, కానీ మేము ఇక్కడ చదువుతున్నామా లేదా, ఎంతమందిని చదివిస్తున్నాము అని మీ హృదయాన్ని మీరు ప్రశ్నించుకోండి. ఇతరులను చదివించనిచో ఏ పదవి లభిస్తుంది? ఈరోజు ఎవ్వరికీ దుఃఖం ఇవ్వలేదు కదా అని ప్రతిరోజు చార్టు పరిశీలించుకోండి. ఎవ్వరికీ దుఃఖం ఇవ్వకండి, శ్రీమతం చెప్తూ ఉంది. అందరికీ దారి చూపించండి. మన వంశానికి చెందిన వారికి ఈ మాటలు వింటే వెంటనే టచ్ అవుతుంది. అందుకు పాత్ర బంగారుది కావాలి అనగా బుద్ధి సతో ప్రధానంగా ఉండాలి. అందులో అమృతం నిలవాలి. పులి పాల కొరకు బంగారు పాత్ర కావాలి అని అంటారు కదా. ఎందుకంటే పులి పాలు చాలా భారీగా శక్తివంతంగా ఉంటాయి. పులికి తన పిల్లలపై చాలా మోహం ఉంటుంది. ఎవరినైనా చూస్తే వారిపై ఎగిరి పడుతుంది, తన పిల్లలను చంపేస్తారేమో అని. ఇక్కడ కూడా చాలామందికి తమ పతి మరియు పిల్లలపై చాలా మోహం ఉంటుంది. ఇప్పుడు స్వర్గ ద్వారాలు తెరుచుకుంటాయి అని పిల్లలైనా మీకు తెలుసు. ఈ యుద్ధం తర్వాత స్వర్గ ద్వారాలు తెరుచుకుంటాయి అని శ్రీకృష్ణుడి చిత్రంలో స్పష్టంగా వ్రాయబడి ఉంది. అక్కడ మనుషులు చాలా కొద్ది మంది మాత్రమే ఉంటారు. మిగిలిన వారందరూ ముక్తిధామానికి వెళ్ళిపోతారు. చాలా శిక్షలు అనుభవించాల్సి వస్తుంది. ఒక్కొక్క జన్మలో చేసిన పాపాలు సాక్షాత్కారం చేయిస్తారు. శిక్షలు అనుభవిస్తూ ఉంటారు. తర్వాత చాలా చిన్న పదవి పొందుతారు. స్మృతిలో ఉండని కారణంగా వికర్మలు వినాశనం అవ్వవు. చాలామంది పిల్లలు మురళి వినడం కూడా మిస్ చేస్తారు. చాలామంది పిల్లలు ఇందులో నిర్లక్ష్యంగా ఉన్నారు. మేము చదువుకుంటే ఏమవుతుంది, మేము ఇవన్నీ దాటిపోయాంలే, ఒకరోజు చదవకపోతే కొద్ది రోజులు చదవకపోతే మిస్ అయితే ఏమవుతుంది అని మురళిని నిర్లక్ష్యం చేస్తారు. అలాంటి దేహాభిమానులు చాలామంది ఉన్నారు. వారు స్వయానికి స్వయమే ఎంతో నష్టము కలుగజేసుకుంటున్నారు. ఇది కూడా బాబాకు తెలుసు. అందుకే ఇక్కడికి వచ్చినప్పుడు వారిని చాలా మురళీలు చదివి ఉండరు కదా అని అడుగుతూ ఉంటారు. చదవని వాటిలో మంచి మంచి పాయింట్లు ఉండొచ్చు కదా, పాయింట్లు రోజు వెలువడుతూ ఉంటాయి. ఇలాంటి వారు కూడా చాలామంది సేవా కేంద్రాలకు వస్తారు. కానీ వారికి జ్ఞానము లేదు, ధారణ కొంచెమైనా లేదు.
శ్రీమతమును అనుసరించనిచో పదవి లభించదు. సత్యమైన తండ్రి, సత్యమైన టీచర్ను నిందింపచేస్తే అలాంటి వారికి ఎప్పుడూ ఉన్నత పదవి లభించదు. అయితే అందరూ రాజులుగా అవ్వరు, ప్రజలుగా కూడా అవుతారు. నెంబర్ వారుగా పదవులు ఉంటాయి కదా, అంతా స్మృతి పైనే ఆధారపడి ఉంది. ఏ తండ్రి ద్వారా విశ్వరాజ్యం లభిస్తుందో వారిని స్మృతి చేయలేరా? అదృష్టంలోనే లేకుంటే పురుషార్థం ఏం చేస్తారు? తండ్రి చెప్తున్నారు, స్మృతి యాత్ర ద్వారానే పాపాలు భస్మం అవుతాయి. మరి పురుషార్థం చేయాలి కదా. ఆహార పానీయాలు మానీయమని బాబా చెప్పడం లేదు. ఇది హఠయోగం కాదు. నడుస్తూ తిరుగుతూ అన్ని కర్మలు చేస్తూ ప్రేయసి ప్రియుడిని స్మృతి చేసినట్లుగా స్మృతిలో ఉండండి. వారికి నామరూపాలపైన ప్రేమ ఉంటుంది. ఈ లక్ష్మీనారాయణుడు విశ్వరాజ్య అధికారులుగా ఎలా అయ్యారో ఎవ్వరికీ తెలియదు. వీరు రాజ్యం చేస్తూ ఉండినారు అంటే ఇది నిన్నటి మాటే అని మీరు చెప్తారు. లక్షల సంవత్సరాలు అని వారంటారు బయట చెప్పేవారు. మాయ మానవుల బుద్ధిని పూర్తి రాతి బుద్ధిగా చేసేసింది. మీరిప్పుడు రాతి బుద్ధి నుండి బంగారు బుద్ధి కలవారిగా అవుతున్నారు. పారస్నాథుడి మందిరం కూడా ఉంది. అయితే పారస్నాథుడు ఎవరో కూడా మానవులకు తెలియదు. ఘోరమైన అంధకారంలో ఉన్నారు. ఇప్పుడు తండ్రి ఎన్నో మంచి మంచి విషయాలు అర్థం చేయిస్తూ ఉన్నారు. అర్థం చేసుకోవడం ప్రతి ఒక్కరి బుద్ధిపై ఆధారపడి ఉంది. చదివించేవారు ఒక్కరే, చదివేవారు అనేక మంది అవుతారు. వీధి వీధిలో మీ పాఠశాల నెలకొల్పబడుతుంది. ఇది స్వర్గానికి దారి. మేము నరకంలో ఉన్నామని ఒక్క మనిషి కూడా తెలుసుకోవడం లేదు. అందరూ పూజారులే అని తండ్రి అర్థం చేయించారు. పూజ్యులు సత్యుగంలో ఉంటారు, పూజారులు కలియుగంలో ఉంటారు. మనుషులు భగవంతుడే పూజ్యుడు, భగవంతుడే పూజారిగా అవుతారని భావిస్తారు. మీరే భగవంతుడు, మీరే ఆటంతా ఆడుతారు, నీవు భగవంతుడే, నేను భగవంతుడిని అని అంటారు. ఇది రావణ రాజ్యం కనుక ఏమీ అర్థం చేసుకోరు. ఎలా ఉండే వారము ఎలా అవుతున్నాము? పిల్లలలో ఎంత నష ఉండాలి. నన్ను స్మృతి చేస్తే మీరు పుణ్యాత్ములుగా అవుతారు అని తండ్రి చెప్తున్నారు. పుణ్యాత్ములుగా అయ్యేందుకు తండ్రి ఉపాయం తెలియజేస్తున్నారు. పిల్లలారా, ఈ పాత ప్రపంచానికి ఇది అంతిమ సమయం. నేను ఇప్పుడు ప్రత్యక్షంగా వచ్చి ఉన్నాను. ఇది చివరి దానం. ఒక్కసారి పూర్తిగా సమర్పణమైపోండి. బాబా, ఇదంతా మీదే. తండ్రి ఇచ్చేందుకే మనతో దానం చేస్తున్నారు.
పిల్లలకు కొంత భవిష్యత్తు తయారవ్వని అని చేయిస్తున్నారు. మనుష్యులు ఈశ్వరార్థం చేసే దాన పుణ్యాలన్నీ పరోక్షమైనవి. వాటి ఫలం తర్వాత జన్మలో లభిస్తుంది. ఇది కూడా డ్రామాలో రచింపబడింది. ఇప్పుడు నేను ప్రత్యక్షంగా వచ్చి ఉన్నాను. ఇప్పుడు మీరు చేసే దానికి బదులుగా 16 రెట్లు లభిస్తుంది. సత్యుగంలో దాన పుణ్యాల మాటే ఉండదు. ఇక్కడ ఎవరి వద్దనైనా ధనం ఉంటే మంచిదే. మీరు వెళ్ళి సేవా కేంద్రాలు నెలకొల్పండి, ప్రదర్శనీలు ఏర్పాటు చేయండి అని బాబా చెప్తారు. పేదవారిగా ఉంటే మీ ఇంటిలోనే కేవలం స్వర్గానికి దారి అని ఒక బోర్డు ఏర్పాటు చేయండి. స్వర్గ నరకాలు ఉన్నాయి కదా. ఇప్పుడు మేము నరకవాసులము అని కూడా ఎవ్వరికీ తెలియదు. ఎవరైనా చనిపోతే స్వర్గస్థులయ్యారని అంటారు. మరి వారిని మళ్ళీ ఎందుకు నరకంలోకి పిలుస్తారు, భోజనం పెడతారు? స్వర్గంలో ఎవరు స్వర్గస్థులయ్యారు అని అనరు. వారికి పునర్జన్మ స్వర్గంలోనే లభిస్తుంది. పునర్జన్మ స్వర్గంలోనే తీసుకుంటారు. ఇక్కడ పునర్జన్మలు నరకంలోనే లభిస్తాయి. ఈ విషయాలు కూడా మీరు అర్థం చేసుకోగలరు. భగవాను వాచ, నన్ను ఒక్కరినే స్మృతి చేయండి, ఎందుకంటే వారే పతిత పావనులు. నన్ను స్మృతి చేస్తే మీరు పూజారుల నుండి పూజ్యులుగా అవుతారు. భలే స్వర్గంలో అందరూ సుఖంగా ఉంటారు, అయితే పదవులు నంబర్వారుగా ఉంటాయి. ఇది చాలా గొప్ప గమ్యం. కుమారీలకు సర్వీస్ చెయ్యాలి అని చాలా ఉత్సాహం ఉండాలి. మేము భారతదేశాన్ని స్వర్గంగా చేసి చూపిస్తాము అని నషాతో చెప్పాలి. కుమారీలు అనగా 21 కులాలను ఉద్ధరించువారు, అనగా 21 జన్మల వరకు ఉద్ధరించువారు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, ఈ పాత ప్రపంచ అంతిమ సమయంలో తండ్రి నేరుగా వచ్చారు. అందువల్ల సంపూర్ణంగా సమర్పణం అవ్వండి. బాబా ఈ సర్వస్వము మీదే అని అనండి. ఈ యుక్తి ద్వారా పుణ్యాత్ములుగా అవుతారు. సెకండ్ పాయింట్, మురళిని ఎప్పుడు మిస్ చేయరాదు. మురళిలో ఎప్పుడు నిర్లక్ష్యంగా ఉండరాదు. మేము చదవకుంటే ఏమవుతుంది, రోజు వింటూనే ఉన్నాము కదా, మేము దాటుకునేసాము ఇలా అనుకోరాదు. అది దేహ అభిమానం. మురళిని ప్రతిరోజు తప్పనిసరిగా చదవాలి లేదా వినాలి. వరదానం, స్వయాన్ని మౌల్డ్ చేసుకొని మలుచుకొని నిజమైన గోల్డ్గా తయారై ప్రతి కార్యంలో సఫలమయ్యే స్వపరివర్తక్ భవ. ఎవరైతే ప్రతి పరిస్థితిలో స్వయాన్ని పరివర్తన చేసుకొని స్వపరివర్తకులుగా అవుతారో వారు సదా సఫలమవుతారు.
అందువలన స్వయాన్ని పరివర్తన చేసుకోవాలి అనే లక్ష్యం ఉంచుకోండి. ఇతరులు మారితే నేను మారుతాను అని కాదు, ఇతరులు మారని మారకపోని నేను మారాలి, అర్జునుడిగా నేను అవ్వాలి. సదా పరివర్తన అవ్వడంలో మొదట నేను. ఎవరైతే ఇందులో మొదట నేను అని అంటారో పరివర్తన అయ్యే దానిలో వారే మొదటి నెంబర్గా అవుతారు. ఎందుకంటే స్వయాన్ని మలుచుకునే వారే రియల్ గోల్డ్. రియల్ గోల్డ్కే విలువ ఉంది. స్లోగన్: తమ శ్రేష్టమైన జీవితం యొక్క ప్రత్యక్ష ప్రమాణము ద్వారా తండ్రిని ప్రత్యక్షం చేయండి. బాబా ఎలా చెప్తే అలా నడుచుకుంటూ ఉన్నట్టయితే ఇదే ప్రత్యక్ష ప్రమాణం. అందరూ బాబా వైపు మనల్ని చూసి ఆకర్షితులవుతారు. అదే బాబాను ప్రత్యక్షం చేయడం. అవ్యక్త సూచన: ఆత్మిక రాయల్టీ మరియు పవిత్రత పర్సనాలిటీని ధారణ చేయటానికి బాప్దాదా తెలియజేస్తున్నారు. బాప్ సమానంగా అవ్వాలన్నా లేక తండ్రికి సమీపంగా వెళ్ళాలన్నా అపవిత్రత అనగా కామ మహాశత్రువు స్వప్నంలో కూడా దాడి చెయ్యరాదు. సదా భాయి భాయి యొక్క స్మృతి సహజంగా మరియు స్వతహాగా స్వరూపంలో ఉండాలి. ఆత్మ యొక్క అసలైన గుణస్వరూపం మరియు శక్తి స్వరూప స్థితి నుండి క్రిందకి రాకండి. ఓం శాంతి.